Hi friends, Medaram Sammakka Sarakka Jatara సమయం దగ్గర పడుతుంది. అయితే సమ్మక్క మనకు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసు. అంటే సమ్మక్క Chilakalagutta మీద కొలువై ఉంటుంది. జాతర సమయంలో Chilakalagutta నుంచి మేడారం గద్దకు చేరుకుంటుంది. నాలుగు రోజులు ఉండి అక్కడ నుంచి మళ్ళీ చిలకల గుట్టకు చేరుకుంటుంది. ఇది తెలుసు. మరి సారక్క ఎక్కడి నుంచి వస్తుంది? ఎస్, సారక్క ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సారక్క ఏ ఊళ్ళో ఉంటుంది, ఏ ఊళ్ళో కొలువై ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ముందుగా సమ్మక్క వస్తుందా సారక్క వస్తుందా, ఇదంతా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, సారక్క ఏ ఊరిలో కొలువై ఉంటుంది, జాతర సమయంలో ఏ ఊరు నుంచి మేడారం గద్దకు చేరుకుంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇప్పుడు మేడారం టర్నింగ్ పాయింట్లో ఉన్నాం. మనం ఇక్కడ ఇక్కడ నుంచి ఊరొట్టం పోయే దారి కొంచెం ముందుకు పోయిన తర్వాత కన్నెపల్లికి పోయే దారి కనిపిస్తుంది. అక్కడ మనకు ఆర్చి కూడా కనిపిస్తుంది. కొంచెం ముందుకు పోయి చూద్దాం. ఇక్కడ బోర్డు ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ కొంచెం జూమ్ చేసి చూద్దాం. ఇక్కడ ఈ బోర్డు పైన మీరు చూడొచ్చు, కన్నెపల్లి సారమ్మ దేవాలయానికి దారి. ఇక్కడ నుంచి మనం ఆ కన్నెపల్లి అనే గ్రామానికి మనం లోపలికి పోవాలి. మనం ఊరు లోపలికి పోయి కూడా చూద్దాం. ఎక్కడైనా ఊళ్ళో ఊరు ఊరు నడి సెంటర్లో బొడ్రాయి ఉంటుంది, కానీ ఇక్కడ ఈ ఊళ్ళో ఊరు ఎంట్రన్స్ దగ్గరే బొడ్రాయి ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తుంది బొడ్రాయి. ఇదే కన్నెపల్లి గ్రామం. ఈ గ్రామంలో ఇదే సారక్క గుడి. ఈ గుడి ఊరికి కాస్త చివరిలో ఉంటుంది. ఇదే సారక్క గుడి. ఇక్కడే కొలువై ఉంటుంది సారక్క అమ్మవారు. ఇక్కడ నుంచే మేడారం గద్దకు జాతర సమయంలో చేరుకుంటుంది. సమ్మక్క సారక్క తల్లి బిడ్డలు అని మనకు తెలుసు. సమ్మక్క చిలకల గట్టుపై కొలువై ఉంటే సారక్క ఇక్కడ కన్నెపల్లి అనే గ్రామంలో ఇక్కడ ఈ గుడిలో కొలువై ఉంటుంది. ఇక్కడ నుంచే జాతర సమయంలో మేడారం గద్దకు చేరుకుంటుంది. ముందుగా సారక్క మేడారం గద్దకు చేరుకుంటుంది. ఆ తెల్లారి ఆ తర్వాత సమ్మక్క చిలకల గట్టు నుంచి మేడారం గద్దకు చేరుకుంటుంది. ఇదే సారక్క ఉన్న గుడి, గర్భగుడి. మనం కాస్త లోపలికి పోయి కూడా చూద్దాం. పబ్లిక్ ఎక్కువగా లేకపోవడం వల్ల గేట్లు వేసి ఉంచారు.
బయట నుంచి ఒక గేట్ అయితే లోపల నుంచి కూడా మరొక గేటు ఉంది. లోపలే అమ్మవారు ఉంటారు, సారక్క అమ్మవారు. జాతర సమయంలో ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పబ్లిక్ ఉంటుంది ఇక్కడ జాతర సమయంలో. ఇప్పుడు జాతర ఎక్కువగా లేదు కాబట్టి ఖాళీగా ఉంది. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కన్నెపల్లి గ్రామం మేడారం నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రామం ఉంటుంది. జంపన్న వాగు దాటిన తర్వాత ఊరట్టం పోయే దారిలో కన్నెపల్లి గ్రామం ఉంటుంది. ఫ్రెండ్స్, మరొక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.